ఆత్మీయులైన సభాసదులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు. అప్పుడప్పుడు ఇలాంటి పండగలు జరుగుతుంటే ఇంట్లో మనం అందరం కూర్చుని ఒక పండగ సినిమా కూడా తీసినట్టున్నారు కదా మీరు. అదే ఇలా సకుటుంబ సపరివార సమేతంగా మనం కలుసుకుంటుంటే ఆర్టిస్టులు కలయికలా కాకుండా దర్శకులు, నటులు అనేటువంటి విభేదం లేకుండా అందరూ కలిసి ఒక చోట సమావేశం కావటం, ముఖ్యంగా మంచి మనుషుల సమావేశంలో పాల్గొనేటువంటి అవకాశం కలగటం నిజంగా నా అదృష్టం కింద భావిస్తున్నాను. ఇప్పటిదాకా తమ్ముడు గణేష్ అనర్గళంగా తన హృదయం నుంచి వచ్చినటువంటి మాటలు, ఎందుకంటే గణేష్ గురించి మీటింగుల్లో మాట్లాడుతుంటే చూస్తాం, ఆయన ఆ మీటింగ్ని బట్టి వెళ్ళిపోతుంటాడు అలా మాట్లాడటం. ఇక్కడ గణేష్ తన హృదయావిష్కరణ చేశాడు అనిపించింది ఇప్పుడు నేను విన్న దానిలో. చాలా అద్భుతమైనటువంటి ప్రసంగం అది. బాగుంది, బాగా మాట్లాడారంటే కంటే అన్ని నిజాలు చెప్పాడు. అంత నిజమైనటువంటి వ్యక్తి కృష్ణారెడ్డి గారు. కృష్ణారెడ్డి గారు ఆయన టాలెంట్ గురించి, ఆయన గొప్పతనం గురించో దాని గురించో మనం చెప్పడం కాకుండా, ఏదైనా ఒకటి నమ్మాడు అంటే ఆ నమ్మకాన్ని తుది వరకు నమ్మి చేసేటువంటి వ్యక్తి. మధ్యలో ఎవరన్నా చెప్తే మళ్ళీ మారి అలా కాదులేండి మళ్ళీ ఇలా చేద్దాం, ఇలా కాదులేండి మళ్ళీ ఇలా చేద్దాం అనేటువంటి ఆలోచన లేకుండా ఒక అద్భుతం. ఎన్ని విధంగా మన గణేష్ ఇప్పుడు మాట్లాడినప్పుడు చెప్తుంటే ఎన్ని రకాల సినిమాలు, ఎన్ని క్యారెక్టర్స్, ఎంతమంది, పైగా ఎక్కడైనా ఒక న్యూ టాలెంట్ ఉంది అంటే ఆ న్యూ టాలెంట్ని నాకు తెలిసి ఎవరెవరో ఒక వరంగల్ దగ్గర ఒక అతను ఉన్నాడు, ఇంకెక్కడో వాళ్ళకి కీర్తిశేషులు వేణుమాధవ్ను కూడా వాళ్ళ దగ్గర టాలెంట్ ఉందంటే తీసుకొచ్చేసి వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం, ఇచ్చి వాళ్ళని గొప్పవాళ్ళని చేద్దాం అనేటువంటి ఒక సహృదయత, మంచి మనసు, మంచి హృదయం ఉన్నటువంటి వ్యక్తి ఆయన శ్రీ కృష్ణారెడ్డి గారు. నాకు చాలా చాలా ఆనందం. నిజంగా కృష్ణారెడ్డి గారి సినిమాలో చాలా సినిమాలు నేను చేశాను, ఆల్మోస్ట్ అన్ని సినిమాలు చేశానేమో. చివరి చివరిలో 1 or 2 films నేను చేయలేకపోయాను. కానీ వినోదంలో ఆయన నాకు ఇచ్చిన క్యారెక్టర్ శ్రీకాంత్, శివాజీ రాజా వీళ్ళు అందరం కలిసి గుంపు గుంపు కింద ఆలీ మేమందరం కలిసి చేసినప్పుడు వినోదంలో నాకు వచ్చింది అప్పట్లో బ్రహ్మాండమైన పేరు. అది డైలాగ్ లెస్, అసలు చివరి వరకు ఒక్క డైలాగ్ లేకుండా ఏవిఎస్ కానీ మల్లికార్జునరావు కానీ ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నటువంటి ఎలాంటి క్యారెక్టర్స్ చాలా క్యారెక్టర్స్ చేశాను కృష్ణారెడ్డి గారి సినిమాల్లో. కానీ ఇటువంటి మంచి, అంటే నేను అనేది పంచామృతాలు కలిస్తే దైవ పూజకు ఉపయోగపడేటట్టు, పాంచభౌతికమైనటువంటి శరీరం ఉన్నట్టు 5 మంచి గుణాలు కలిగినటువంటి వ్యక్తి మా కృష్ణారెడ్డి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే మంచితనం, అదే బిహేవియర్, అదే ఎప్పుడూ నేను వెనకాలన్న మూల స్తంభాలు కొన్ని ఉన్నాయి. ఒకటి నాకు తెలిసినంత వరకు మనీషా వెంకటేశ్వరరావు గారు అన్నాడు, వైట్ అండ్ వైట్ వెంకటేశ్వరరావు గారని. రెండు కుర్రా రంగారావు గారు, ఆయన అసలు టోటల్గా రోజుకు 30-40 సీన్లు తీయమన్నా ఈయన చెప్తుంటాడు, ఆయన తీస్తుంటాడు, అయిపోతుంది. దీనికి తగ్గ స్పీడ్ మా శరత్ ఎదురుగా. ఆ శరత్ కెమెరా పట్టుకున్నాడంటే ఇక్కడ జరుగుతుండగానే అంటే ఇక్కడ పెట్టేస్తాడు. ఇందాక చెప్పాడే మన గణేష్, టక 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 సినిమాల మీద గ్రిప్ ఉన్నప్పుడు చేసేటువంటి విధానం వేరు. అలాగా అద్భుతమైనటువంటి సినిమాలు తెలుగు చలనచిత్ర పరిశ్రమకు అందించి ఇంకా ఎన్నో సినిమాలు ఆయన చేయాలి, ఇండియాలోనే ఒక అద్భుతమైనటువంటి పేరు తెచ్చుకోవాలనేటువంటి ఆ ఆకాంక్షతోటి, వయసులో నాకంటే దొంగ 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 కాబట్టి ఆయన్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నాను. Thank you very much. తర్వాత ఎంతో మందికి అక్కడ ఎదురుగా కనిపిస్తుంది మా అమ్మాయి సుచిత్ర, చంద్రబోసు, ఇట్లాంటి వాళ్ళందరినీ చూస్తుంటే అసలు ఆల్మోస్ట్ వాళ్ళ ఇప్పుడు నేను ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే మా రెండో అమ్మాయి, రెండో కోడలు, I mean అమ్మాయి కోడలు ఒకటే అనుకోండి, రెండో కోడలు సీమంతం లాంటి చిన్న ఫంక్షన్ జరుగుతుంది ఇంట్లో. అయినా దొంగ దెబ్బైనా వేసి కనపడకుండా ఇప్పుడే అర్జెంట్ పని ఉంది వెళ్ళొచ్చేస్తానని చెప్పి ఇక్కడికి వచ్చి ఇలాంటి ఫంక్షన్లో పార్టిసిపేట్ చేయకపోతే ఏదో గిల్టీగా తప్పు చేసిన ఫీలింగ్ ఉంటుందని నేను గబగబా ఇక్కడికి వచ్చి మీకు కనపడి వెళ్ళిపోదామని అనుకున్నాను. Thank you very much Krishna Reddy గారు, thank you very much Achireddy గారు. వీళ్ళిద్దరూ రామలక్ష్మణులు అప్పుడు ఎక్కడ ఎలా ఉన్నారో నాకు తెలియదు, కానీ మళ్ళీ రామలక్ష్మణులు అంటే అదేదన్నా ఏదో అవుతుందో లేనిపోయింది. ఇందులో రాముడు ఎవరో లక్ష్మణుడు ఎవరో అసలు తెలియదు. పైగా నాలాంటి వశిష్ఠుడు లాంటి వాడు ఏదో ఒకటి వాగేయచ్చు. కాబట్టి వీళ్ళు ఒక అద్భుతమైనటువంటి, అంటే ఇది స్నేహం కాదు వీళ్ళిద్దరిది, ఆత్మీయత. స్నేహం వేరు, స్నేహం అందరం మనతో స్నేహితులు చాలామంది ఉంటారు, మనం అందరితో స్నేహం చేస్తుంటాం. కానీ ఆత్మీయత అంటే రెండు ఆత్మలు కలిసినటువంటి స్థితి. అటువంటి ఆత్మీయులైనటువంటి వాళ్ళు వీళ్ళిద్దరు.